నమస్తే, welcome to E six T V. నేను మీ మధు. ఢిల్లీలో revanth reddy డీల్ సెట్ చేసుకున్నారా? revanth reddy మోడీని కలిసిన తర్వాతే kishan reddy వాయిస్ పెంచడానికి కారణం ఏంటి? తమ కుర్చీ పోతుందని భయమా? ఇంతకు ఢిల్లీలో ఏం జరిగింది అనేది తెలియాలంటే వాచ్ the story. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. ఇది ఎప్పటి నుంచో రాజకీయ నాయకులపై నానుతున్న నానుడి. అయితే నిజం కూడా కావాలంటే అందుకు కొల్లోలుగా ఉదాహరణలు కూడా దొరుకుతాయి. ఎవరి దాకానో ఎందుకు, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy విషయమే తీసుకుంటే ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో గడపలు ఎక్కి దిగారు. అయితే రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలలో ఆయన పాదం మోపని పార్టీ లేదు. బీజేపీతో ప్రత్యక్ష అనుబంధం లేకపోయినా ఆర్ఎస్ఎస్ అనుబంధంతోనే ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. అంతేకాదు, ఇప్పటికీ ఆయన పాత వాసనలు పూర్తిగా వదులుకోలేకపోతున్నారు. ఈ మధ్య కాలంలోనే ఒకటి రెండు సందర్భాలలో ఆయన బహిరంగ వేదిక నుంచి సాగర్జీ, బండారు దత్తాత్రేయ వంటి బీజేపీ పాతతరం నేతలతో పాటు రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ వంటి ఈ తరం బీజేపీ నేతలతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఇప్పుడు ఆ అనుబంధమే ఎసరు పెడుతుందని అంటే చివరికి ఏం జరుగుతుందో ఏమో కానీ పార్టీలోని ఆయన ప్రత్యర్థులు ఆయన రాజకీయ మూలాలను అస్త్రంగా చేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశాయని అంటున్నారు. ముఖ్యంగా కర్ణాటకలో డీకే శివకుమార్ బీజేపీ సంఘ్ పరివార్కు దగ్గరవుతున్నారనే అనుమానంతో ఆయన ప్రత్యర్థి వర్గం ఆయన కషాయం కట్టేస్తారని ప్రచారము సాగుతుంది. ఆ విధంగా ఆయన్ని పార్టీ నుంచి బయటకు పంపి కొడుకును ప్రమోట్ చేసుకునేందుకు తొందరపడుతున్నట్లు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే చేతులు కలిపారని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో revanth reddy వ్యతిరేక వర్గం కర్ణాటక ఫార్ములాను ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా revanth reddyకి పూర్వాశ్రమంలో సంఘ్ పరివార్ సంస్థతో ఉన్న సంబంధాలను వెలికితీసి దెబ్బకొట్టే ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఈ వ్యూహాన్ని తిప్పికొట్టేందుకే ముఖ్యమంత్రి revanth reddy ఒక్కసారిగా బీజేపీపై, ముఖ్యంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై విమర్శలతో విరుచుకుపడుతున్నారని అంటున్నారు. అయితే revanth reddyని అడ్డుకునేందుకు ఆయన ముఖ్యమంత్రి కాకముందు నుంచి పార్టీలోని ప్రత్యర్థులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. నిజానికి revanth reddy ప్రమాణ స్వీకారానికి ముందు నుంచే పార్టీలో వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. అప్పటి నుంచే revanth reddy కుర్చీకి సెగ తగులుతూనే ఉంది. అందుకే అప్పట్లో revanth reddy సీఎం సీట్లో ఎంతకాలం ఉంటారనే విషయంలో అనేక ఊహాగానాలు వినిపించాయి. నిజానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలోనే revanth reddy ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పే సాహసము చేయలేదు. ఎంతకాలం అంటే అంతకాలం ప్రజలకు మేలు చేస్తానని మాత్రమే ఆయన అందరికీ చెప్పుకొచ్చారు. అయితే అందరి ఊహాగానాలు తల్లకిందులు చేస్తూ revanth reddy వన్ ఇయర్ మైలురాయిని కూడా దాటేశారు. ఇక ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతూనే ఉన్నారు. కానీ మరో వంక ఆయన్ని కుర్చీ దింపే ప్రయత్నాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇలా కుర్చీకి ముప్పు వచ్చిన ప్రతి సందర్భంలో revanth reddy రాజకీయ చతురతతో ప్రత్యర్థులను చిత్తు చేస్తున్నారు.
ఇతర చిన్నా చితక ప్రయత్నాల విషయం పక్కన పెడితే హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ముందు revanth reddy బిగ్ బ్లో ఎదుర్కొన్నారని రాజకీయ వర్గాల్లో అప్పట్లోనే కొంత చర్చ జరిగింది. అప్పట్లో revanth reddy ఇరుగు పొరుగు రాష్ట్రాల ముఖ్య నాయకులతో, కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలతో కూడా ఉన్న పూర్వాశ్రమ సంబంధాలను ఉపయోగించుకొని ఆయన బయటపడ్డారని అంటారు. అవును, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు చాలా నెలల పాటు అటు ఇటు ఊగి చివరికి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ఎంపీ, బడా కాంట్రాక్టర్ ఒకరు మొదటి నుంచి ముఖ్యమంత్రి కుర్చీపై కన్నేశారు. సదరు నాయకుడు హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఢిల్లీతో నేరుగా డీల్ సెట్ చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇందుకు సంబంధించి ముందుగానే ముఖ్యమంత్రి revanth reddyకి ఉప్పు అందడంతో జాగ్రత్త పడ్డారు. ఎన్డీఏ ముఖ్య నాయకులతో తమకు ఉన్న వ్యక్తిగత పూర్వాశ్రమ సంబంధాలను ఉపయోగించుకుని చక్రం తిప్పారని అప్పట్లో గుసగుసలు బాగానే వినిపించాయి. అందుకు తగ్గట్టుగానే ఆ తర్వాత సదరు మాజీ ఎంపీ ఇల్లు వాకిళ్లు కార్యాలయాలపై ఏకకాలంలో సిబిఐ, ఈడీ దాడులు నిర్వహించారు. ఈ దాడులకు సంబంధించి అధికారిక సమాచారం లేకపోయినా పెద్ద మొత్తంలో సొమ్ములు పట్టుబడ్డట్లు వార్తలు వచ్చాయి. దీంతో ఢిల్లీతో కుదుర్చుకున్నటువంటి డీల్ మైండ్ రైజ్ అయితే కాలేదని చెప్పేసి ఈ విధంగా revanth reddyకి రాజకీయ వర్గాల్లో అప్పట్లో గుసగుసలు కూడా వినిపించాయి. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే ముఖ్యమంత్రి revanth reddy ఒక్కసారిగా బీజేపీపై, ముఖ్యంగా కేంద్ర మంత్రి kishan reddyపై విమర్శలతో విరుచుకుపడడం వెనుక కూడా తమ కుర్చీని కాపాడుకునే వ్యూహం ఉందని అంటున్నారు విశ్లేషకులు. అయితే ఈసారి ఈసారి కుర్చీతో ఎవరు గెలుస్తారు అనేది ఇప్పుడు తెలియాలంటే వెయిట్ చేసి చూడాల్సిందే. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E six TV.